ఫ్రెండ్స్ ఇగోండి ఈ విధంగా వస్తుంది అనమాట పట్టి అనేది. చూడండి మనకి ఎక్కడ దీన్ని లైట్గా గుంజడం అంటే మొత్తం గుంజడం కాదు, జస్ట్ లైట్గా హ్యాండ్ ద్వారా ఈ విధంగా. హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పుడైనా ఒకవేళ మనం బ్లౌజెస్ కుట్టినప్పుడు హ్యాండ్స్కి ఒకవేళ బార్డర్స్ కానీ ఏమైనా ఇవ్వలేదనుకోండి, హ్యాండ్స్ అనేది ప్లెయిన్గా పైపింగ్ ఇచ్చుకోకుండా శారీలో ఉన్నటువంటి కలర్తో ఒకవేళ పట్టి ఇచ్చుకోవాలనుకోండి, పట్టి ప్లస్ పైపింగ్ ఇచ్చుకోవాలనుకోండి, అది ఎలా వేసుకోవాలనే దాని గురించి ఈరోజు వీడియో అనమాట. వీడియో అనేది పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ మనం ఏం చేసుకోవాలంటే ఈ విధంగా పేపర్ స్ట్రిప్ అనేది తీసుకోవాలండి. పేపర్ స్ట్రిప్ని అనేది మనకు ఎంత సైజులో కావాలనేది ఫస్ట్ కటింగ్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా ఎక్స్ట్రా పెట్టి ఒక పేపర్ స్ట్రిప్ అనేది కటింగ్ చేసుకోండి. ఇవి రెండు చేతులకు కాబట్టి రెండు పీసెస్ కటింగ్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ సైజులో అనేది ఒకటి కటింగ్ చేసి పెట్టుకున్నామండి క్లాత్ని. ఆ క్లాత్ని ఏం చేయాలంటే ఫస్ట్ ఈ విధంగా క్లాత్ కదలకుండా ఒక పేపర్ స్ట్రిప్ మీద ఒక కుట్టు అనేది వేసేయండి అండి. టూ సైడ్స్ వేసేయాలన్నమాట. తర్వాత ఏం చేయాలనంటే నార్మల్గా పట్టి ఇచ్చుకుంటే బాగుండదు కదండి, అందుకని ఏం చేసుకోవాలంటే దానికి తోడు పైపింగ్ కూడా ఇచ్చుకోవాలన్నమాట. ఓన్లీ ఎట్ సైడ్ అయినా ఒక్క సైడే మనం పైపింగ్ అనేది ఇచ్చుకోవాలండి, దానివల్ల లుక్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇగోండి ఇలా పెట్టుకున్న తర్వాత ఈ పేపర్ స్ట్రిప్ అనేది ఒక క్లాత్కి మనం కుట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇగోండి ఒక్క సైడ్ అనేది పైపింగ్ అనేది వేసేయండి.
ఒక సైడ్ పైపింగ్ అనేది ఇచ్చేసినాం కదండి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా హ్యాండ్ ద్వారా ఈ విధంగా చేయండి. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు పట్టి అనేది ఎంత సైజులో కావాలనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకు 1 ఇంచ్ వరకు కావాలనుకోండి, మనం ఏం చేసుకోవాలంటే ఇందులో ఉన్నటువంటి ఎక్స్ట్రా మార్జిన్స్ ఏమైనా ఉంటే ఇవి వచ్చేసి కటింగ్ చేసేయాలండి. ఓకే, ఈ ఎక్స్ట్రా మార్జిన్స్ ఉంటాయి కదా, ఇవి కటింగ్ చేసేయాలి. పట్టీని వచ్చేసి ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఈ పీస్ని వచ్చేసి ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ముందుగానే లైనింగ్కి ఒరిజినల్కి లైనింగ్ అనేది అటాచ్ చేసి పెట్టామండి. ఓకే, ఈ విధంగా ఉల్టాలోనే పెట్టాలి. ఈ కచ్చా కూడా ఇలాగే ఉండాలన్నమాట. పెట్టేసిన తర్వాత ఈ విధంగా ఫస్ట్ కొలుచుకోండి. ఆ తర్వాత ఏం చేయాలనంటే ఈ కింద ఏ విధంగా అయితే మనకు హ్యాండ్స్కి కచ్చకా ఉంటుంది కదండి, ఆ కచ్చకాకి సరిపడేంత వరకు దీన్ని సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత వేసేటప్పుడు ఏం చేయాలని అంటే కింది బటన్ వచ్చేసి ఈ విధంగా లైట్గా ఈ విధంగా గుంజండి. మీది బటన్ వచ్చేసి నార్మల్గా వదిలేసేయండి. లేకపోతే మీది దాన్ని మనం గుంజామనుకోండి, మీది వచ్చేసి మొత్తం కుచ్చులు వస్తాయి అన్నమాట. ఓకే, అలా రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే దీన్ని లైట్గా గుంజడం అంటే మొత్తం గుంజడం కాదు, జస్ట్ లైట్గా హ్యాండ్ ద్వారా ఈ విధంగా టైట్గా ఈ విధంగా పట్టడం అంతే. మీద దాన్ని ఈ విధంగానే ఫ్రీగా వదిలేసేయాలన్నమాట. ఆ తర్వాత ఇందులోది మార్జిన్ అనేది కటింగ్ చేసేయండి. ఓకే, ఆ తర్వాత వచ్చేసి లైనింగ్ని వచ్చేసి ఇటువైపుకి చేసుకుంటూ ఒక కినారి కుట్టు అనేది వేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ విధంగా చేసుకుంటూ హ్యాండ్ ద్వారా ఈ విధంగా మెల్లగా ఈ విధంగా చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు ఇది చూడండి, మనము ఈ పట్టీని అనేది గుంజలేదు కాబట్టి ఇది ఈ విధంగా నీట్గా వస్తుంది అనమాట మనకి. అదే ఒకవేళ ఈ పట్టీని మనం గుంజుకుంటూ వేసామనుకోండి, మనకు చాలా టైట్ వస్తుంది అనమాట పట్టి.
ఈ విధంగా కచ్చా కుట్టు వేసేసిన తర్వాత దారం అనేది చేంజ్ చేసుకోవాలండి. డబ్బీలో బాబిన్లో ప్లస్ పైన అనేది దారం కూడా చేంజ్ చేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ మార్జిన్ మనం కావాల్సుకుంటే కటింగ్ చేసేయచ్చు, లేకుంటే ఇందులోనే వదిలేసుకోవచ్చు అనమాట. దీనివల్ల ప్రాబ్లం అయితే ఏమవ్వదండి, ఎందుకంటే లోపల పేపర్ స్ట్రిప్ ఉంది కాబట్టి దానివల్ల నీట్గానే వస్తుంది, ఏం కాదు. ఓకే, ఈ విధంగా ఈ క్లాత్ని మొత్తాన్ని వచ్చేసి ఈ విధంగా లోపలికి సెట్ చేసుకుంటూ ఇటు సైడ్ ఎంత కావాలి మనం అని చూసుకుంటూ ఇలా కుట్టు అనేది వేసేసేయాలండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక తప్పనిసరిగా లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరి అలాగే ఇంకేమైనా సందేహాలు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. మరి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి అండి. ఫ్రెండ్స్, ఇగోండి ఈ విధంగా వస్తుంది అనమాట పట్టీ అనేది. చూడండి, మనకి ఎక్కడ కూడా పట్టీ అనేది ఇక్కడ గుంజినట్టు ఏం రాలేదు చూడండి. యాక్చువల్లీ ఇది సూది ఫాల్ట్ ఉండడం వల్ల మనకి ఇలా వచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పట్టీ అనేది మనకు చాలా నీట్గా ఇంత పర్ఫెక్ట్గా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట ఈ పట్టీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మరి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.